మీరు ఏ సిచ్యువేషన్ లో క్లాస్ జాయిన్ అయ్యారు, మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది అన్నది చెప్పండి, సరిపోతుంది.
నమస్కారం యోగ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు ఆగ్నేస్. నన్ను ప్రేమ్ బాబు జాయిన్ చేశారండి. నాకు ఉన్నది ఆస్మా జబ్బు. అది లాస్ట్ స్టేజ్ లో ఉన్నాను. లాస్ట్ స్టేజ్ లో ఉండగా నన్ను ప్రేమ్ బాబు తీసుకెళ్లి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే ఇంకా బ్రతకదని చెప్పారు. అటువంటి పరిస్థితుల్లో యోగాలో జాయిన్ చేశారు. నేను నా వయసు 65 దాటేసింది. ఇంక ఇప్పుడు ఈ వయసులో వద్దులేనైనా చేయలేనంటే, లేదమ్మా జాయిన్ అవ్వు జాయిన్ అవ్వు, నీకెందుకు జాయిన్ అవ్వు అని బలవంతంగా జాయిన్ చేశారు. జాయిన్ చేసి నాకు వారం రోజులకే తేడా తెలిసింది. ఇంక అక్కడి నుంచి కంటిన్యూగా వచ్చాను. నాకు ఈ మెడ వెనకాల పెద్ద గడ్డలాగా వచ్చింది. ఆ గడ్డ కూడా ఒక 15 రోజుల్లో తగ్గిపోయింది. తర్వాత నేను ఆక్సిజన్ మీదే ఉండేదాన్ని. డాక్టర్స్ ఏమని కాకినాడ హాస్పిటల్కి వెళ్తే, కాకినాడ నేను యశోదలో, హైదరాబాద్ యశోదలో తీసుకున్న ట్రీట్మెంట్ వాళ్ళు బతకదని చెప్పారు, పంపించేశారు. ఇంకా వచ్చిన తర్వాత డాక్టర్ లాస్ట్ అండ్ ఫైనల్ గా కాకినాడలో చూపించుకుంటే నలుగురు డాక్టర్స్ కూడా నేను బ్రతకనని చెప్పారు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా వద్దని ఊరుకుని ఇంక నేను కూడా డిసైడ్ అయిపోయాను. ఇంకెందుకంటే ఇంకా 2 నెలల కంటే ఎక్కువ బ్రతకను కదా అని ఉన్న బట్టలు గెట్లు అన్నీ పనిచేస్తారు అందరికీ. ఇంకా అటువంటి పరిస్థితుల్లో ప్రేమ్ బాబు వచ్చి నన్ను జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే నాకు వెంటనే చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూగా చేయటం మొదలు పెట్టాను. నాకు గడ్డ తగ్గిపోయింది. తర్వాత ఊపిరితిత్తులకి గుండెకి మధ్యన నాకు కంతి ఉండేది. ఆ కంతి కూడా పెరిగితే మాత్రం గుండెకి ప్రమాదం అని చెప్పారు, నొక్కుకుపోయి చనిపోతుంది అని చెప్పారు. అటువంటి పరిస్థితుల్లో ఈ యోగా చేయటం వల్ల ఆ కంతి కూడా మాయమైపోయి ఉంటుందని నేను అనుకున్నాను. తర్వాత టెస్ట్ చేస్తే చాలా అంటే ఒక 6 నెలలకి 8 నెలలకు వెళ్ళి టెస్ట్ చేస్తే ఆ కంతి కూడా లేదని చెప్పారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే నేను ఊపిరి అంటే ఆక్సిజన్ ఎప్పుడూ ఆక్సిజన్ మీదే ఉండమన్నారు. నాకు వంట చేయటానికి పనికి అన్నిటికి మనుషులే, బాత్రూమ్కి వెళ్ళి చెంబు కూడా ఎత్తొద్దన్నారు. అటువంటి పరిస్థితిలో నన్ను మరి గురువు గారు యోగా చెప్పటం వల్ల, నేను చేయటం వల్ల నాకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను. అది కూడా కాదు, తర్వాత కాళ్ళకి సయాటికా చాలా భయంకరంగా కుచ్చు కుచ్చులు కుచ్చు కుచ్చులుగా ఉండేది. అది నాకు అసలు దాన్ని జాయిన్ అవటం ఆస్మా కోసం జాయిన్ అయ్యాను. నాకు ఎప్పుడు తగ్గిపోయిందో కూడా నాకు తెలీదు. అలాగా నాకు ఒక్కొక్కటి నాలో ఉన్న ప్రతి ప్రాబ్లం కూడా అన్నిటికంటే ముఖ్యంగా నాకు 20 సంవత్సరాల వయసులో గర్భసంచి తీసేస్తారు. ఆ వయసు నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే నా వయసు ఇప్పుడు 67 వచ్చింది.
నేను జాయిన్ అయ్యేటప్పటికి నా కడుపు ఇంత భయంకరంగా కుండ బోర్లిస్తే ఎలా ఉంటుంది, ఎంత అసహించుకునేవారు నన్ను చూస్తే. మంచి బ్లాక్ కలర్లో ఉండేదాన్ని. ఈ యోగా ద్వారా కలర్ వచ్చాను, ఆరోగ్యం బాగున్నాను. నేను ఉదయం అంతా తెల్లవారుజామున లేచి యోగా చేస్తుంటే మా ఇంట్లో వాళ్ళే అనేవారు, ఏ సినిమాలో జాయిన్ అవుతావా, సినిమా యాక్టర్ అవుదామనా, అంత తెల్లవారుజామున లేచి చేస్తున్నామని నన్ను ఎంతో హేళన చేసేవారు. అటువంటి వాళ్ళే సూర్య నమస్కారాల వల్ల తన ఆరోగ్యంగా ఉందని ఇప్పుడు చెప్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా అలాగే చెప్తున్నారు. నిజంగా నాకు ఎంతో మెరకలు జరిగింది నా విషయంలో. 2 నెలల్లో బ్రతుకుతావన్న నన్ను ఇప్పుడు అప్పుడే 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నానంటే చాలా సంతోషంగా ఉంది. కాదంటే నేను ఇంకా బ్రతకాలనే ఆశ ఇప్పుడు కలుగుతుంది. అప్పుడైతే చనిపోవాలనుకున్నాను. ఇంకా ఎందుకంటే నేను బ్రతుకున్నంత వరకు గురువు గారు వద్దు అని నేను తీసేస్తానన్నా కూడా నేను వదిలిపెట్టాను. ఎంత ముసలిదాన్ని అయిపోయినా 80-90 సంవత్సరాల వరకు నేను బ్రతకాలని కోరుకుంటున్నాను. బ్రతుకుతానని కూడా ఆశగా ఉంది. ఎందుకంటే నిజంగా చాలా నన్ను ఒక గురువు గారు నాకు ప్రాణం పోసారు. గురువుగారు నాకు ఆయుష్ ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతరాలని. కాదంటే మిమ్మల్ని కలవలేకపోతున్నాను, అదే నా బాధ. నేను కూడా మా చర్చ వాళ్ళందరూ కూడా నన్ను చూసి ఆశ్చర్యపోతారు, ఏంటి ఇంత ఇంత ఆరోగ్యంగా ఎలాగ ఉండగలుగుతారు, మంచి ఎంత నల్లగా ఉండేదాన్నో అలాంటిది మంచి కలర్ వచ్చాను, పొట్ట ఇలాగా కుండ కూర్చినట్టు ఉండేది, అలాంటిది ఇప్పుడు చీర కట్టుకుంటుంటే చక్కగా సన్నగా ఉండి చక్కగా ఉన్నామని అందరూ అంటుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నన్ను నాకు మరోసారి మీరు ఆశ ఇచ్చినందుకు మీకు నమస్కారాలు. నన్ను మాత్రం గ్రూప్ లో ఎప్పుడు తప్పించకండి సార్. మీకు వందనాలు.
అయ్యయ్యో, తప్పకుండా తప్పకుండా.
ఉంటాను సార్. నమస్తే. అలాగే
ఫస్ట్ థింగ్, చాలా thanks Agnes madam గారు, because చాలా నాళ్ళ తర్వాత మిమ్మల్ని నేను చూస్తున్నాను.
సార్.
ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఆక్సిజన్ బ్రీతింగ్ లో ఉన్నారు, ఆర్టిఫిషియల్ బ్రీతింగ్.
అవును.
తర్వాత ఒకసారి ఎప్పుడో ఒకసారి మాట్లాడారు. అండ్ ఆఫ్టర్ లాంగ్ టైం మీరు ఇవాళ హ్యాపీగా అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఇంకా నాకు వర్డ్స్ రావట్లేదు. Because మీరు ఏ స్టేజ్ లో అంటే చనిపోవడం అనేది ఆ భయం అనేది వేరు అనుకుంటాను, because that stage is different.
అవునండి.
But మీరు ట్రస్ట్ పెట్టారు అంటే మీకు గురువు గారు అనేది ఆ దేవుడు రూపంలో వచ్చి మిమ్మల్ని కాపాడారండి.
అవునండి.
That is God's blessings on you.
అవునండి.
And మీరు పదే పదే 2-3 సార్లు చెప్తున్నారు గురుగారు నన్ను ఈ గ్రూప్ ఎవరిని గ్రూప్ నుండి తీయరు ma'am.
అవునండి.
As long as we continue, as long as we continue definitely మనం అందరి గ్రూప్ లో ఉంటాము.
అలాగే. అలాగే.
అండ్ మీరు ఇలాగే కంటిన్యూ చేయండి.
అలాగే.
మీలాగా మా రిలేటివ్ ఇద్దరు ఉన్నారు, నేను చెప్తూ ఉంటాను వాళ్ళకు కూడా, మీ గురించి నేను చాలా చెప్తాను. సో కంటిన్యూ చేయండి. Be happy always. God's blessing on you. And మన గురుగారు ఆధ్వర్యంలో మీరు చేస్తున్నారు. Thank you ma'am, thank you so much.
అలాగే.